మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు Seshagiri Rao గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు, ఈ నవంబర్ మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
సింహరాశి వాళ్ళకి కూడా అంటే ఇప్పుడు వీళ్ళకి కొద్దిగా గత కొద్ది నెలలుగా ఏదో రకంగా ఇబ్బందులు, అంటే అమ్మాయి ఇప్పుడు అమ్మ టెన్షన్ వదిలింది అనుకున్నప్పటికీ నాన్న టెన్షన్, అమ్మాయి నాన్న టెన్షన్ వదిలింది అనుకున్నప్పటికీ భార్య టెన్షన్, ఇలా ప్రతిదీ కూడా ఒక రకమైన ఒత్తిడికి సంబంధించిన దాంట్లో ఉన్నారు వీళ్ళు. ఎందుకని అంటే కనుక ఈ అష్ట అష్టమ శని అనేది ఒకటి నడుస్తుంది మార్చి నుంచి. తర్వాత మిగతా గ్రహస్థితి కూడా మరీ అంత సానుకూలంగా పయనించకపోవటం అనేది ఒక ఇబ్బంది. సో దానివల్ల ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో రకమైన ఒత్తిడిలోనే ఉండటం తప్ప అమ్మయ్య అనే ఒక ఊరట అనేది కొద్దిగా తక్కువగానే కనిపిస్తుంది ఈ సింహరాశి వాళ్ళకి. వాళ్ళకున్న అదృష్టం ఏంటి అంటే కనుక అంతకితం ఏదైతే లాభస్థానంలో గురుడు సంచరించాడో దానివల్ల ఏంటంటే కనీసం అవసరానికి ఏదో విధంగా డబ్బులు లభించడం అనేది ఉంది. అప్పైనా సొప్పైనా పరువు పోకుండా నెట్టుకు రావటం అనేది జరిగింది. తర్వాత సంతాన విషయంలో కూడా ఎంతో కొంత అభివృద్ధి అనేది చూశారు. కానీ ఇప్పుడు వచ్చేప్పటికి ఏంటంటే గురుడు వ్యయస్థానానికి రావటం అనేది ఉంటుంది. కానీ ఇదే వీళ్ళకి వృత్తి ఉద్యోగ కారకుడు శుక్రుడు మంచి ప్లేస్లోకి వెళ్ళటం అనేది ఉంటుంది. కనుక పిల్లల విషయం అనేది తర్వాత మనం చెప్పుకున్నప్పుడు కానీ ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఏంటంటే కనుక ఖచ్చితంగా గత కొద్ది నెలలతో పోలిస్తే కొన్ని కొన్ని అంశాల్లో చాలా సానుకూలమైన మార్పులు అనేవి ఈ నెలలో వీళ్ళకి సంభవించనున్నాయి సింహరాశి వారికి.
విద్యార్థులకు ఎలా ఉండబోతుందంటారు?
విద్యార్థుల విషయానికి వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా బుద్ధి బలం అనేది పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వారి యొక్క సంతానానికి సంబంధించిన గార కారకుడు ఎవరైతే ఉంటాడో గురుడు ప్రస్తుతం వక్రించి ఉండటం అనేది అతిచారంలో ముందుకు వచ్చేసాడు కర్కాటకంలో ఓర్చలో. అయితే ఆయన నవంబర్ పన్నెండో తారీఖు తర్వాత నుంచి వక్రంలోకి వస్తాడు. నవంబర్ పన్నెండు దాకా అంత పర్వాలేదు, పిల్లలు విద్యార్థులకి పిల్లలకి అంత ఏమీ ప్రమాదం ఏం లేదు. కానీ సో నవంబర్ పన్నెండు తర్వాత నుంచి నెమ్మది నెమ్మదిగా వారి యొక్క చదువులో మార్పులు వస్తాయి. అబ్బా అంతదాకా బాగా చదివాడు మా పిల్లాడేంటి ఇప్పుడేంటి ఇలా అయిపోయాడు అనుకుని కొంతవరకు నోరెళ్ళెట్టేసుకోవాల్సిన పరిస్థితి అయితే కనుక తల్లిదండ్రులకు ఉంటుంది. సో కానీ నెమ్మది నెమ్మదిగా మళ్ళీ ముందుకు వెళ్ళటం అనేది అయితే ఉంటుంది. కానీ కొద్దిగా తాత్కాలికంగా ఈ నెలలో కొంత కలవరపాటు అనేది అయితే కనుక తల్లిదండ్రులకు ఉండటం అనేది అయితే ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే కరెక్ట్గా వీళ్ళు బాగా చదువుకుంటూ వెళ్దాం అనుకునే టైంలో ఈ అష్టమ శని ప్రభావం వల్ల కూడా ఒక్కోసారి ఆకస్మిక అనారోగ్యాలు కలగచ్చు. సో తాత్కాలికంగా ఏదైనా సరే పది దెబ్బలు తగిలించుకుని ఒక పది రోజులు పదిహేను రోజులు మంచాన్ని అంటుకు పెట్టుకోవచ్చు. సో అందుకని విద్యార్థులకి పరిపూర్ణంగా మంచి అనేది చెప్పలేము.
బట్ రాబోయే నెలలు కొంతవరకు సా అనుకూలకంగా ఉంటాయి కాబట్టి మళ్ళీ నెమ్మదిగా వాళ్ళ వాళ్ళ చదువుల్లోకి వాళ్ళు వస్తారు. కానీ ఈ నెలంతా మాత్రం కలవరపాటు అనేది ఉంటుంది.
ఈ సింహరాశి వారికి ఉద్యోగ యోగం ఉందంటారా గురూజీ?
అది మనకి ఖచ్చితంగా ఉద్యోగాల్లో కూడా బాగుంటుంది. ఎందుకంటే నవంబర్ రెండు నుంచి ఎప్పుడైతే శుక్రుడు మరి తృతీయంలోకి వస్తాడో అక్కడి నుంచి మరి ఖచ్చితంగా మంచి జరగటం అనేది ఉంటుంది. తర్వాత ఇప్పటికే ఏదైనా సరే ఈ ఉద్యోగ రంగంలో ఉన్నవారికి కూడా ఒక అంటే మగవాళ్ళు అయితే కనుక ఒక ఆడవాళ్ళు మంచి సహాయం లభించడం, ఆడవాళ్ళు అయితే వాళ్ళకి ఒక మగాడు మంచి సహాయం అందించడం, దీని ద్వారా వారికి కీలకమైన మంచి అవకాశాలు పొందటం. సో అంటే మగవాడి విజయం వెనకాల ఒక స్త్రీ ఉంటుంది, స్త్రీ వెనకాల వెనక ఒక పురుషుడు ఉంటాడు. సో మొత్తానికైతే కనుక ఖచ్చితంగా లాభపడటం అనేది ఉద్యోగరీత్యా ఈ నెలలో ఎక్కువగానే కనిపిస్తున్నాయి. తర్వాత ఇప్పటికే విదేశాల్లో ఉండి ఉద్యోగం దొరక్క అలమటిస్తున్నారు. మొత్తానికి వాళ్ళ కేకలు దేవుడు వింటాడు. సో అందుకని ఈ నెలలో ఖచ్చితంగా వాళ్ళకు ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. కనుక సింహరాశి వారికి ఉద్యోగ రంగంలో ఉన్నవారికి ఇది మంచి కాలంగానే చెప్పాల్సి ఉంటుంది. విద్యార్థులు మాత్రం జాగ్రత్త పడాలి.
ఈ వివాహ యోగం ఉందంటారా గురూజీ?
అయితే వీళ్ళకి కూడా వివాహకారకుడు అటు కర్కాటక రాశికైనా సింహరాశికైనా కూడా వివాహకారకుడు శని అవటం, ఆల్రెడీ ఇప్పటికే శని మరి వక్రించి అష్టమంలో ఉండటం అనేది ఒకటైతే, ఏదైతే వివాహ స్థానంలోనే వీరికి ప్రస్తుతం రాహు సంచరిస్తున్నాడు. సో ప్రస్తుతం అయితే కనుక అంత మంచి యోగం అనేది కనపట్టలేదు. ఆ కొత్తగా పెళ్ళి కావటం అనేది పక్కన పెడితే అయిన దంపతుల మధ్య కూడా ఎప్పుడు ఏదో రకమైన వాదాలు ఉండటం అనేది మనం గత కొద్ది నెలలుగా కొంత హెచ్చరిక చేస్తూనే ఉన్నాం. అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా తాత్కాలికంగా ఒక్కోసారి వియోగం అనేది లేదు. ఇప్పటికే కోర్టు బెంచ్ ఎక్కిన దంపతులు ఉన్నారనుకోండి, ఒక్కోసారి విడాకులు కూడా అయిపోతాయి. సో అందుకని వివాహ వ్యవస్థ, కొత్తగా వివాహం కావటం ఉన్న దంపతులు అందరికీ కూడా ఎంతో కొంత జాగ్రత్తగా ఉండవలసిన కాలమే. అంటే ఇప్పుడు ఈ నెల ఉన్న గ్రహస్థితి అంటే ఇది ఇప్పుడు ఇప్పుడు ఎండ్ అవుతుంది వీళ్ళకి, ఇంకా ఒక సంవత్సరం పాటు కొంతవరకు ఇబ్బందులు ఉంటాయి. సో భార్యాభర్తలు ఎవరైనా సరే ఇద్దరు ఉద్యోగం చేసుకోవటం అనేది వాళ్ళ రోజుల్లో ఎక్కువ ఉంది కదా. సో కొద్దిగా ఇంట్లో ఇద్దరు కూడా విడివిడిగా ఉండటం అంటే ఇప్పుడు సపోజ్ నాకు అవకాశం వచ్చి నేను నాకేదో నన్ను బొంబాయికి వేస్తారు, సో మా ఆవిడని ఇక్కడే ఉంచుకోవాలి, నేను మా ఆవిడ అక్కడ ఉండటమే బెస్ట్, నేను బొంబాయి వెళ్ళటమే బెస్ట్. అంటే ఇక్కడ ఇద్దరము ఉన్నామనుకోండి ఒకే ప్రదేశంలో అనుకోండి రోజు కొట్టుకు వస్తాం. సో అలాంటి ఏదైనా మనకి ఆ ఫ్లెక్సిబిలిటీ ఉందనుకోండి, ఆ రకమైన యోగం ఉందనుకోండి, కొద్దిగా కొన్నాళ్ళు టెంపరీగా సెలవు తీసుకోవడం మంచిది. లేదంటే కనుక ఈ ఉన్న గ్రహస్థితి ఏం చేస్తుందంటే మన చిన్న చిన్నవి పెద్దవి చేసి మన హింస పెడుతుంది.
సో అంత మనం ఆయుధాలకు పని ఇవ్వకుండా కొంతవరకు నియంత్రణ. సో ఉన్న చోటైనా కూడా మనకు అలాంటి అవకాశం లేని దంపతులైనా సరే, మరి ఆవిడ ఏదన్నా కూడా మనం కూడా అమ్మ సరే అంటాం, లేదా ఆయన ఏదన్నా కూడా నాయన సరే అంటాం. అది కొంతవరకు కొన్నాళ్ళు అయితే అలవాటు చేసుకోవాలి. తర్వాత మీరు ఎలా విజృంభించినా పర్వాలేదు. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే కనుక కొద్దిగా ఇద్దరు కూడా ఒక రకమైన సయోధ్య, అంటే కాస్త కాంప్రమైజింగ్, రాజీ ధోరణి. ఈ రాజీ ధోరణి అనేది అవసరం. అలా ఉంటే బాగుంటుంది. ఇంకా పెళ్ళి అనేది వీళ్ళకి కూడా ఇందాక చెప్పాం అంత తేలిగ్గా కుదిరే పరిస్థితి లేదు. ముఖ్యంగా రాహుకేతు దోషం ఉందని చెప్పి. సో ఈ సింహరాశిలో పుట్టి ఎవరికైనా సరే ఇలా తమ పెళ్ళిళ్ళు అవకాశం ఏదైనా ఇబ్బంది పడుతుంటే కనుక వీళ్ళకి ఏదైనా అవకాశం ఉంటే కనుక చండీ సప్తశతి పారాయణ అని ఉంటుంది, లేదా దాన్నే దుర్గా సప్తశతి పారాయణ అంటారు, లేదా చండీ సప్తశతి పారాయణ అంటారు. రాహుకేతు దోష నివారణార్థం అనే సంకల్పంతో వీళ్ళ ఇంట్లో కానీ గుళ్ళో కానీ ఎక్కడైనా ఒకసారి ఈ చండీ సప్తశతి పారాయణ చేస్తే కొంత ముందుకెళ్ళడానికి ఉంటుంది.
ఓకే, ఈ న్యూ బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు అనుకూలంగా ఉంటుందంటారా ఈ మాసం?
మరి కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వాళ్ళకి లాభాధిపతి బుధుడు. అయితే ఇక్కడ బుధుడు వచ్చేప్పటికి ఏంటంటే కొద్దిగా ఈ నెలంతా కూడా వక్రంలోకి ఉండటం అనేది ఉంది. కనుక సింహరాశి వాళ్ళకైతే కనుక ప్రస్తుతం వ్యాపారం చేయడానికి వీలుగా అయితే లేదు. సాధ్యమైనంత వరకు కూడా ఏదైనా వృత్తిలో కానీ తర్వాత ఉద్యోగంలో కానీ కొనసాగటం అనేది అవసరం తప్ప డైరెక్ట్గా వ్యాపారాల జోలికి వెళ్లకుండా ఉండటం అనేది మంచిది. ఇక వ్యాపారం అనేది ఏంటంటే కనుక నాకు ఒక విద్య వచ్చు, ఆ విద్యనే వ్యాపారంగా చేసుకోవాలి తప్ప, అంటే నాకు పంపులు బిగించడం వచ్చు అనుకోండి, దాన్ని నేను వ్యాపారంగా చేసుకోవాలి. సో ఎలక్ట్రికల్ వర్క్ వచ్చిందనుకోండి, దాన్ని నేను వ్యాపారం చేసుకోవాలి, అంతే తప్ప కొత్తగా నా దగ్గర డబ్బు ఉంది నేను ఇలా పెట్టుబడి పెట్టి చేస్తానంటే ఇది ప్రస్తుతం నడిచే విధానంలో లేదు. ఇలాంటి గ్రహస్థితి ముఖ్యంగా పార్ట్నర్షిప్పులతో చేయటం అనేది ఇంకా డేంజర్. సో అందుకని ఈ రెండింటికి కూడా ప్రస్తుతం వీళ్ళు కొంత దూరంగా ఉండటం అనేది అవసరం. ఇంకా బాగా తప్పనిసరి వ్యాపారమే చేస్తే, అంటే నాకు చదువు లేదు ఏమీ లేదు, నేను కంపల్సరీ వ్యాపారమే చేయాలి అనే దృక్పథం ఎవరికైనా ఉంటే కనుక ఫండమెంటల్ రూల్ ఏంటంటే పా పార్ట్నర్షిప్ మటుకు అసలు పనికిరాదు. సరే, ఇంకేదైనా తప్పనిసరి చేయాల్సి వస్తే కనుక ఫర్నిచర్కి సంబంధించినవి ఏమైనా కూడా పనికొస్తాయి, ఇంటీరియర్ డెకరేషన్కి సంబంధించినవన్నీ కూడా పనికొస్తాయి. తర్వాత వాహనాలు అద్దెకు తిప్పడం కానీ, లేదా వాహన ట్రాన్స్పోర్ట్, ఈ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఏమైనా వ్యాపారాలు చేసుకుంటే ఉన్నంతలో కొంతవరకు మంచి జరగడానికి ఉంటుంది.
విదేశీ యోగం ఉందంటారా సింహరాశి వారికి?
విదేశీ యోగం కూడా ప్రస్తుతం అయితే కనుక బాగానే ఉంది. సో విదేశీ యోగం సప్తమంలో రాహు ఉన్నాడు కాబట్టి విదేశాలకి అంటే గత కొద్ది నెలలుగా ఎవరైనా సరే వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కూడా ఎక్కువ శాతం అయితే కనుక విజయమే పొంది ఉంటారనేది నా నమ్మకం. సో విదేశాలకి వెళ్ళడానికి ఇంకా ఇప్పుడు కూడా కొంత యోగంగానే కనిపించడం అనేది అయితే ఉంటుంది.
ఖచ్చితంగా వెళ్ళాలి అనుకునే వాళ్ళకైతే కనుక సానుకూలకంగానే ఉండటం అనేది అయితే ఉంటుంది
మొత్తం మీద ఈ సింహరాశి వారికి ఎలాంటి దైవారాధన మంచిది అంటారు గురూజీ?
తప్పకుండా. ఎందుకంటే ఈ నెలలో వీరంతా కూడా ఏదైనప్పటికీ కూడా గత కొద్ది నెలలుగా మనకి వీళ్ళు అయితే బాగా ఇబ్బంది పెట్టేది శని, రాహు, తర్వాత కేతు, ముగ్గురు కూడా కొంత ఎక్కువగా ఇబ్బంది పెట్టడం అనేది అయితే జరుగుతుంది. కనుక వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో వీళ్ళకి కనుక చేసుకోవటం వస్తే కనుక కాలభైరవ ఆరాధన అనేది అవసరం. సో కాలభైరవ అష్టకం అనేది ప్రతిరోజు చదివినట్టయితే కనుక మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. సరే, కాలభైరవ ఆరాధన లేకపోయినా మీకు ఏదైనా సరే అందుబాటులో నల్లటి కుక్కలు కనుక ఉంటే ఈ నల్ల కుక్కలకి ఏదైనా సరే శనివారాలు వేసినా కూడా చాలా తొందరగా మనకి ఉపశమనం లభించడానికి అయితే ఉంటుంది. అలా కాకుండా మాకు ఏదైనా సరే ఒక మంత్రమే చెప్పండి అంటే కనుక ఓం జుమ్ కాలభైరవాయ నమః, ఓం హూం జుమ్ కాలభైరవాయ నమః, ఓం హూం జుమ్ కాలభైరవాయ నమః, ఇది శక్త్యానుసారం జపించుకోవటం అనేది ఒక పద్ధతి. సరే, ఇంకా ఈ నెల వీళ్ళకి వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనప్పటికీ కూడా సోమవారం, మంగళవారము, బుధవారము, గురువారము, సోమ, మంగళ, బుధ, గురువారాలు ఎక్కువగా కలిసి వస్తాయి. తర్వాత ఈ నెల అంతా కూడా వీళ్ళు నల్లటి నలుపు రంగుకి దూరంగా ఉండటం అనేది చెప్పదగిన సూచన. ఇక రోజుల్లోకి వచ్చేప్పటికి ఏదైనప్పటికీ కూడా ఒకటో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు, తొమ్మిదో తారీఖు, పన్నెండో తారీఖు, పద్నాలుగో తారీఖు, పదిహేనో తారీఖు, పద్దెనిమిదో తారీఖు, ఇరవై ఐదో తారీఖు వీళ్ళకి ఉన్నంతలో మంచి రోజుల్లో చెప్పాలి.
గురూజీ, మొత్తం మీద ఈ సింహరాశి వాళ్ళకి ఈ మాసం అంతా ఎలా ఉంటుందో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురూజీ.